Praise the Lord, praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలండి, అందరి వందనాలు. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas చెప్పాలండి. Merry merry Christmas, happy happy Christmas. We wish you merry Christmas, merry Christmas, merry Christmas. We wish you merry Christmas and happy new year, and happy new year. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. Christmas శుభాభివందనాలు అందరికండి, శుభాకాంక్షలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు డిసెంబర్ 25 ఏండి, డిసెంబర్ 25. మరి మీరందరూ బిజీగా ఉన్నారు ఉదయాన్నే. మరి డైలీ బ్రెడ్ అనుదిన వాక్యం మరి మీరు ఎప్పుడు వింటున్నారు, మరి ఎప్పుడు ఆన్ చేశారో నాకు తెలియదు, కానీ నేను మాత్రము అందుబాటులోనే మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగానే మరి షెడ్యూల్ ఇచ్చేసాను. మరి ఖాళీగా ఉన్నవారు చూస్తుండవచ్చు. ఖాళీగా అంటే ఎవరు ఖాళీగా ఉండరు, క్రిస్మస్ కదండి, హడావిడి హడావిడిలు ఉంటారు. అతి భక్తి పరులు డైలీ బ్రెడ్ కంపల్సరీ రోజు వినాలని మరి మంచి ఆ సమర్పణతో ఉంటున్న వారు మాత్రం శ్రద్ధగా వాళ్ళు ఆలకిస్తారండి, ఖచ్చితంగా వింటారు. సరే అండి, మరి ఈ పర్వదినాన, క్రిస్మస్ శుభదినాన, మరి ఈరోజు ఏ క్రిస్మస్ అంటే నిరీక్షణ క్రిస్మస్. ఏ క్రిస్మస్ అండి? నిరీక్షణ క్రిస్మస్. చెప్పండి ఏంటండి? నిరీక్షణ క్రిస్మస్. కొలొస్సయులు రాసిన పత్రిక మీకు స్క్రీన్ మీద కనబడుద్ది. కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 1:27 అండి, నేను చదువుతాను. మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణై యున్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియజేయగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. స్తోత్రం చెప్పండి. ఏ మర్మము అనంటే యేసుక్రీస్తు. ఏమంటున్నారా? యేసుక్రీస్తు మీ అందున్నాడు. ఆయన ఎవరంటే మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదంట ఈ సంగతి అంట దేవుడు తన పరిశుద్ధులకు తెలియజేయగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. ఎవరికి? పరిశుద్ధులకు. పరిశుద్ధులు అంటే మనము. మనందరికీ దేవుడు నిరీక్షణ మర్మాన్ని ఏంటి ఆ మర్మం అంటే మహిమ నిరీక్షణ ఉన్న క్రీస్తు బయలుపరచబడము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మహిమ క్రీస్తు ఆయన ఎవరు? మహిమ నిరీక్షణ అయిన క్రీస్తు, క్షమించాలి, మహిమ నిరీక్షణ అయిన క్రీస్తు ఆయన. ఈ పర్వదినాన ప్రియమైన దేవులారా కొన్ని వాక్యాలను చూపిస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయం 23, 21 నుండి నేను చదువుతాను, మరి శ్రద్ధగా ఆలకించండి. ఆ శిశువును సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రం చొప్పున ఎప్పుడండి? 8వ రోజున వారు తమ్మును శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచులు మగ పిల్ల ప్రభువుకు ప్రతిష్ఠిత చేయవలెనను అని ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్లు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమును చెప్పబడినట్లు గువ్వల జతలను 2 పావుల జత పిల్లల జతలను బలిగా అర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. 8వ ఏం చేశారండి? మరి యేసు ప్రభుకి సున్నతి చేయించాలి కదా, యూదులందరూ సున్నతి చేయించుకోవాలి. 8వ రోజున ధర్మశాస్త్రము ప్రకారం, మోషే ధర్మశాస్త్రము చొప్పున 8 రోజున మరి బలివ్వాలి. పావురాలు కానీ గువ్వలు కానీ కదండి, పావురాలు వాటిని తీసుకెళ్ళి బలిచ్చి కానుకగా ఇచ్చి మరి సున్నతి చేయబడాలి. ప్రతి తొలుచూలు ప్రతి మొదటి సంతానమైన మగ పిల్లవాడిని వింటున్నారంటే మరి యేసు ప్రభు సమయం వచ్చింది. యేసు ప్రభువును కూడా తీసుకెళ్లారు, మందిరాన్ని తీసుకెళ్ళారు, యెరూషలేములో ఉన్న మందిరాన్ని తీసుకెళ్లారు. యెరూషలేమునందు సుమెయోననుక మనుష్యుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండేను. ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ గురించి రాయబడింది. ఏమంటే యెరూషలేముకి వెళ్తే ఆలయంలో ఎవరున్నారండి? ఓ భక్తిపరుడైన సుమెయోను. ఎవరండి? సుమెయోను ఉన్నాడు అక్కడ. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు అనమాట. ఆయన మీద పరిశుద్ధాత్మ ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఆత్మపూర్ణుడైన, ఆత్మపూర్ణుడు. చూడండి, పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఇక్కడ చూడండి 26 వచనం, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి అంటే బయలుపరచబడి ఉండెను. అంటే చూడండి, ఈ సుమెయోను సుమెయోనుకి ప్రవచనం ఉంది అన్నమాట. ఏంటంటే ప్రవచనం ఉంది. ఏంటంటే నీవు ఇశ్రాయేలు యొక్క మహిమ నిరీక్షణ అయిన ఆ క్రీస్తును చూచే వరకు నువ్వు చావు, ఆయనను చూస్తావు, ఆయనను కల్లారా చూస్తావన్న నిరీక్షణ, అంటే ఆ ప్రవచనం అనేది మరి ఈయనకి ఇవ్వబడింది. ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. భక్తిపరుడైనటి సుమెయోను అంతటి ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసు దేవాలయములో తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవుని స్తుతించుచు ఇట్లా, నాదా నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముగా నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలు మహిమగాను, ఇశ్రాయేలులకు మహిమగాను, నీ సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ నిరీక్షణ నేను కన్నులారా చూచి తిని. ఏం చూశాడండి? మరి మరేమో యోసేపు చేతుల్లో ఎవరున్నారు? నిరీక్షణకర్త అయిన మహిమా నిరీక్ష అయిన క్రీస్తును చూసి నాదా. అప్పుడు ఆయనకు తెలిసిందండి ప్రవచనం. అన్న యేసయ్యను ఇప్పుడు పోనిచ్చుచున్నావయ్యా, ఇప్పుడు తీసుకుంటున్నావా, నన్ను పోనిచ్చుచున్నావా, నాకు చాలా సంతోషం. ఇన్నాళ్ళు నేను నిరీక్షిస్తున్నా, ఏ విషయంలో అయితే నేను నిరీక్షిస్తున్నాను, ఎదుగో ఆ నిరీక్షణకు ఆధారము, నిరీక్షణ, మహిమ నిరీక్షణ, ఆ క్రీస్తును నేను కనులారా చూచాను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రిస్మస్ అంటే నిరీక్షణ. ఏంటంటే చెప్పండి, నిరీక్షణ. కొలస్సీ 1:3-4 చదువుతారండి. కొలస్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3-4. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయొచ్చు మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. హల్లెలూయా. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ బట్టి క్రీస్తు యేసునందున మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి. ఏమండి, ఏముందండి? నిరీక్షణ. ఆయన మనకు నిరీక్షణకర్త, నిరీక్షణకు ఆధారము, మహిమ నిరీక్షణ. ఆయన ఏమై ఉన్నాడండి? క్రిస్మస్ అంటే ఏంటి? మహిమ నిరీక్షణ, నిరీక్షణ క్రిస్మస్. నిరీక్షణ బట్టి పరలోకముందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ.
మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ పరలోకమందు ఉందండి. మీకు ఒక నిరీక్షణ, మీరు నిరీక్షణ కలిగి ఉన్నారు. ఏంటి ఆ నిరీక్షణ? పరలోకమందు ఏముంది? ఏముంది? మహిమ గల ఆ కిరీటాలు ఉంచబడ్డాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏముంచబడ్డాయండి? మహిమ గల కిరీటాలు ఉంచబడ్డాయి. ఇంకొక వాక్యం కూడా చూపిస్తానండి. ఇది కొలసి 27లో చదివాం కదా ఇందాక. ఏమైందంట? ఏమై ఉన్నాడంట? మీ యందున్న క్రీస్తు మహిమా నిరీక్షణై ఉన్నాడను సంగతి. మన యందు ఎవరున్నారండి? క్రీస్తు యేసు. ఆయన ఎవరు తెలుసా అండి? మహిమ నిరీక్షణ. మహిమ నిరీక్షణ. మనం నిరీక్షిస్తూ ఉన్నాం కదా. ఏ నిరీక్షణ కొరకు? మహిమ నిరీక్షణ. మరి ఇది ఎలా కలిగిందంటే సుమెయోను చూసి, ఇదిగో ఆ నిరీక్షణ చూసి, ఆ నిరీక్షణను చూసి ఇశ్రాయేలీయులకు నిరీక్షణ పుట్టించువాడైన, ఇశ్రాయేలీయులకు మనకు నిరీక్షణ కలిగించే ఈయన మహిమ నిరీక్షణ. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. చివరిగా నేను చదివిస్తానండి. రోమా 15:13. రోమా 15:13. Praise the Lord, హల్లెలూయా. రోమా 15:13 శ్రద్ధగా ఆలకించండి. క్రిస్మస్ ఈ దినాన 15:13లో కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ కలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో సమాధానముతోను మిమ్మును నింపునుగాక. నిరీక్షణకర్తయగు దేవుడు, నిరీక్షణకర్తయగు దేవుడు. మన దేవుడు ఎవరండి? మహిమ నిరీక్షణకర్త అయిన ప్రభువైన యేసు క్రీస్తు. ఆయన నిరీక్షణ, ఆయన నిరీక్షణకు కర్త కదండి. నేను చివరిగా సుమెయోను అంటున్న మాటలు నేను చదివించి ముగించేస్తానండి. ఆయన అంటున్న మాటలు ఏంటంటే, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానము నీ దాసుని పోనిచ్చుతున్నావు, సమాధానంగా పోనిచ్చుతున్నావయ్యా. అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ నిరీక్షణ నేను కన్నులారా చూచి తిని. నిరీక్షణ, ఆయన నిరీక్షణ అయి ఉన్నాడు. మన నిరీక్షణ, మన నిరీక్షణ ఎక్కడుంది? ఆయనలో ఉంది. మన నిరీక్షణ ఎవరు? ఆయనే. మహిమ నిరీక్షణ అక్కడ ఉంది. ఆయనే మహిమ నిరీక్షణ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రిస్మస్ అంటే నిరీక్షణ, క్రిస్మస్ నిరీక్షణ, మహిమ నిరీక్షణ, నిరీక్షణ పుట్టించే క్రిస్మస్ ఇది.
క్రీస్తు యేసు ఎందుకు పుట్టాడో తెలుసండి? మనకు నిరీక్షణ అక్కడ ఎక్కడండి? ఆ మహిమలో దాగి ఉన్న గొప్ప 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 విలువైన ఎంతో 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 మరి ఆ ఆనందాన్ని పుట్టించే ఆ గొప్ప సన్నిధిని, ఆ మహిమను మనము చూచున్నట్లు మనకు ఆ నిరీక్షణకర్త అయిన దేవుడు ఈరోజు జన్మించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఒక సేవకుడు అంటున్నాడు, నేను ఏవైనా ఈ లోకంలో కన్నుమూసిన నా తండ్రి ఒళ్ళో నేను కళ్ళు తెరుస్తాను. ఏంటిది? నిరీక్షణకర్త. దేవుని నిరీక్షణ కలిగించాడు కదండి. నిరీక్షణ, మహిమ నిరీక్షణ మన ప్రభు. God bless you. దేవుని దీవించి ఆశీర్వదించునుగాక. Once again merry Christmas, happy new year also. Praise the Lord, hallelujah. ప్రార్థన. మహాగణుడ పరిశుద్ధులకు తండ్రి, మీ పాదాల వందనాలు. మా నిరీక్షణకు కర్తవు నీవు ప్రభా, నీకు స్తోత్రములు. ఈ వాక్యమును ప్రతి బిడ్డను దీవించని, క్రిస్మస్ దీవెనలు మెండుగా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.